సో రాష్ట్ర వ్యాప్తంగా భారీగా ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ రావడం జరిగింది. సో ఏపీలో చంద్రబాబు 4.0 సర్కార్ పాలనలో తన మార్కు పాలనకు చర్యలు మొదలయ్యాయి. ఇప్పటికే ఉన్నత స్థాయిలో బ్యూరోక్రాట్ల ప్రక్షాళన జరిగింది. ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ల కేడర్తో తమ ప్రభుత్వానికి అనుకూల అంకితాభావం కార్డుతో తగిన స్థానాలను అప్పగించారు. జిల్లా కలెక్టర్లను బదిలీ చేశారు. ఇక అత్యంత కీలకమైన సాధారణ బదిలీలపై చంద్రబాబు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. 13 ఉమ్మడి జిల్లాల పరిధిలో బదిలీలపై సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు తెలుస్తుంది. మంత్రివర్గ భేటీలో విధి విధానాలను కూడా ఖరారు చేస్తున్నట్లు సమాచారం. సో ఈరోజు సచివాలయంలో జరిగే మంత్రివర్గ సమావేశంలో సాధారణ బదిలీలపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. ఏళ్ల తరబడి తిష్టవేసిన వారికి కొన్ని పోస్టుల్లో ఏళ్ల తరబడి కొందరు అధికారులు కొనసాగుతున్న తీరు కొత్త ప్రభుత్వం గమనిస్తుందన్నమాట. అదేవిధంగా ప్రజలతో నిత్యం సంబంధం ఉండే శాఖల్లోనూ మార్పులు అవసరమని భావిస్తుంది. అయితే విద్యా సంవత్సరం ప్రారంభం కావడంతో సాధారణ బదిలీలపైన కూడా పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాతే తుది మార్గదర్శకాలు జారీ చేస్తారని అధికార వర్గాలు చెబుతున్నాయి. దీంతో ప్రభుత్వం ఈ విషయంలో తీసుకునే తుది నిర్ణయం పైన ఆసక్తి అయితే కనిపిస్తోంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టిన తర్వాత పాలనలో కీలక మార్పులు అయితే చేస్తున్నారు. గత ప్రభుత్వానికి మద్దతుగా నిలిచేందుకు నిబంధనలకు విరుద్ధంగా పనిచేసిన అధికారులను ఎక్కడ పెట్టాలో కీలక పదవుల అధికారుల నియామకం పూర్తి చేయాలని చెప్పి భావిస్తూ ఉన్నారన్నమాట. సో మొత్తం మీద ఈరోజు cabinet meeting అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడే క్యాబినెట్ మీటింగ్లో ఉద్యోగులకు సంబంధించి కీలక విషయాలు అయితే చర్చించబోతున్నారన్నమాట. ఎప్పటికప్పుడు అప్డేట్ అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.